91వ కీర్తన 14వ వాక్యం నుంచి 16వ వాక్యం వరకు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. నేను అతన్ని తప్పిస్తాను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను. దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరిచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. చూడండి వరుస అందులో నేను అతన్ని తప్పిస్తాను, రెండోది నేను అతన్ని ఘనపరుస్తాను, మూడోది శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను, దీర్ఘాయు చేతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. ఇక్కడ ఎవరంటే దైవజనుడు మోషే. మోషే గారు దేవుణ్ణి ప్రేమించారు. ఎక్కడన్నా ఒక సందర్భంలో యేసుక్రీస్తు పేతురు గారిని అడిగారు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావంటే ప్రేమిస్తున్నాను అన్నాడు. మీరు ఆది కాండం నుంచి లేక నిర్గమకాండలో మోషే జన్మదినం ఉంది. ఈ నిర్గమకాండం అంతట్లో కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అని మోషే ఎక్కడో అక్షరార్థంగా రాయబడలేదు. పేతురు గారిని అడిగినప్పుడేమో పేతురు గారిని నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. ఇప్పుడు మోషే గురించి ఎవరు సాక్ష్యం చెప్తున్నారంటే దేవుడు చెప్తున్నారు. ఏమనంటే అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతన్ని తప్పిస్తాను. దేవుణ్ణి మనం ప్రేమించాలి. దేవుణ్ణి మనం ప్రేమించాలంటే మనుషులుగా లోకంలో మనుషులు అయితే మనం ప్రేమిస్తాం. ప్రేమించామంటే వాళ్ళకి చక్కగా మాట్లాడతాం, చక్కగా వాళ్ళకి బట్టలు పెడతాం, చక్కగా వాళ్ళకి వండి పెట్టవచ్చు, చక్కగా ఏదైనా కష్టం వస్తే వాళ్ళకి సహాయం చేయొచ్చు, లేకపోతే ఒకటి రెండు సార్లు వాళ్ళకి బాగోకపోతే ఫోన్ చేసి పలకరించవచ్చు. దీని అంతటిని భావం ఏంటి అంటే ప్రేమ. ఇది మనుషులు కాబట్టి. కొన్ని కుటుంబాల్లో చూడండి, కొంతమంది చెప్పే మాటలు, అయ్యా నా భార్యకి నేనంటే ప్రేమ లేదనో, లేక నా భర్తకి నేనంటే ప్రేమ లేదనో, లేక నా పిల్లలకి నేనంటే ప్రేమ లేదు అని చెప్తూ ఉంటారు. అంటే అర్థం, వారు వాళ్ళకి బాధ వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మాట్లాడకపోవటం, సమయాన్ని సహకరించకపోవటం, ఇలా చేయడాన్ని ఏమంటారంటే ప్రేమ లేదని అర్థం. బాధలో ఉన్నప్పుడు మాట్లాడటం, లేకపోతే వాళ్ళు చెప్పింది ఏదైనా ప్రేమతో చేయటం, ఈ అన్నిటిని ఏమంటారంటే ప్రేమించటం అంటారు. మరి ఈ లోకంలో మనకి మనుషుల్లో వాళ్ళ స్వభావాలు మనకి వాళ్ళ మాటల ద్వారాగా, వాళ్ళ ప్రవర్తన ద్వారాగా మనిషి అంచనా వేసి, అయ్యా నా ఇంట్లో వాళ్ళకి నేనంటే ఇష్టం లేదనో, నా ఇంట్లో వాళ్ళు నన్ను ప్రేమించట్లేదనో, కొన్నిసార్లు మనుషుల యొక్క బాధని వారికి ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళ బాధను వాళ్ళతో పంచుకుంటూ ఉంటారు. అలాగే దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు చెప్తున్నారు ఏమనంటే, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు అంటే దేవుని బిడ్డలారా, వాస్తవానికి మనం దేవుణ్ణి ప్రేమించేదానికంటే కూడా దేవుడే ముందుగా మనల్ని ప్రేమించాడు. ఎందుకంటే నేను లోకాన్ని ఎంతో ప్రేమించాను. లోకం అంటే ఏంటి? లోకంలో అందరూ మనుషులే ఉన్నారు. అంటే మనుషులందరినీ ప్రేమించి, వాస్తవానికి ఒక తల్లి నిండు నెలలతో ఉంది, ఆ బిడ్డ బుండు బయటికి రాకమునిపే యేసుక్రీస్తు లోకానికి వచ్చి మనుషుల పాపముల నిమిత్తమై ప్రేమించి రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి పరలోకంలో కూర్చున్నాడు. ఆయన మనల్ని బాగా ప్రేమించాడు. మనల్ని ఆయన ప్రేమించాడు కాబట్టి మన కొరకు జీవితాన్ని త్యాగం చేశాడు ఆయన. లోకములో ఏ దేవుడు కూడా తన జీవితాన్ని త్యాగం చేయలేదు. యేసుక్రీస్తు ఒక్కడే తన జీవితాన్ని త్యాగం చేశాడు. ఎందుకంటే ఆయన తల్లి కాబట్టి, తండ్రి కాబట్టి, ఈ లోకానికి మనిషిని పంపించాడు కాబట్టి. మరి కన్న తల్లికి పిల్లల పట్ల ఎంత బాధ్యత ఉంటుందో భూ సంబంధంగా, దేవాతి దేవునికి అంతకంటే కన్న తల్లి అయినా తన బిడ్డలు మరుచును కానీ నేను నిన్ను మరవను, చూడుము నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నాను అన్నాడు ఆయన. అందుకని దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి ఈ రోజున మనం అందరం ఇలా ఉన్నాం. అందుకని మనం కూడా ఏం చేయాలంటే దేవుణ్ణి ప్రేమించాలి.
ఎలా ప్రేమించాలి అంటే మన ప్రేమలో ఒక త్యాగం అనేది ఉండాలి. ఏముండాలి చెప్పండి? దేవుని విషయానికి వచ్చేసరికి మన ప్రేమలో ఒక త్యాగం కనపడాలి. లోకంలో ఉన్న ప్రేమలకి కొన్ని త్యాగాలు ఉంటాయి. ఏంటి ఆ త్యాగాలంటే, నువ్వు నన్ను ప్రేమించకపోతే నేను 7 అంతస్తుల బిల్డింగ్ ఎక్కి దూకి చచ్చిపోతానంటాడు. అలాగా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. లేకపోతే నువ్వు నన్ను ప్రేమించకపోతే కనుక, నన్ను పెళ్లి చేసుకోకపోతే కనుక ఇదిగో చేయిని కోసేసుకుంటానంటారు. అలా కోసుకుని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే నేను అనేది దాన్ని ఎంకరేజ్ చేయట్లేదు, కానీ అక్కడ త్యాగం అనేది వాళ్ళు కనపడుతూ ఉంటుంది. అలాగే అతడు నన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఈ రోజున ఒక తల్లిగా, ఒక తండ్రిగా, యవనకాల్లో బిడ్డలుగా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించాలంటే ఒక త్యాగం కనపడాలి. నేనంటాను, దేవుణ్ణి నమ్ముకున్నాడు ఒక పేదోడు చెప్పులు లేకుండా నడవటం అనేది పెద్దగా ఆయనకి కష్టం అనిపించదు, అది వెన్నతో పెట్టిన విద్య. అదే ఒక ధనవంతుడు దేవుణ్ణి నమ్ముకున్నాడు, కాళ్ళకు చెప్పులు లేకుండా నడుచుకుని రావటం అనేది ఒక త్యాగం అన్నమాట. హల్లెలూయా. ఒక పేదోడు ఎప్పుడో పూట ఉంటే ఓ పూట ఉండదు. అతను 2 రోజులు ఉపవాసం ఉండటం అనేది పెద్ద విషయం కాదు. అదే ధనవంతుడు దేవుణ్ణి ప్రేమించడానికి 3 రోజులు ఉపవాసం ఉంటే అది త్యాగం. ఎప్పుడు అతనికి అలవాటు లేదు కాబట్టి. అలాగే మోషే ఎవరంటే అన్ని భోగాలు అనుభవించిన వాడు. అప్పటికే ఒంటి మీద బంగారం ఉంది, మంచి తిండి తింటున్నాడు, అంతఃపురం బ్రతుకుతున్నాడు. కానీ ఒక రోజున అంతఃపురంలోంచి ఆ సింహాసనం నుంచి కిందకు వచ్చి ఇశ్రాయేలు పాలెంలోకి వెళ్ళాడు. ఐగుప్తులో వాళ్ళు నివాసం చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసేసరికి వాళ్ళందరూ మట్టి తొక్కుకోవడం, వాళ్ళందరూ ఇటుకలు తయారు చేయటం, వాళ్ళందరూ కొడవలు తీసుకుని గడ్డి వెండి గడ్డి కోసుకురావటం, కట్టెలు నరుకు రావటం, ఇవన్నీ చూశాడు ఆయన. చూసి ఆయన మనసు చెలించిపోయింది. ఎలాగంటే ఆయనకి తెలుసు ఏమనంటే, నేను నా రక్తము ఐగుప్తుల రక్తము కాదు, నా రక్తము ఇశ్రాయేలు రక్తం. తనకు తెలుసు. ఎందుకంటే పేరుకు మాత్రం ఫరో కుమార్తె కుమారుడిగా ఉన్నాడు. అనుభవించేది వాళ్ళ ఐశ్వర్యమే, తిండేది వాళ్ళదే, కానీ బ్లడ్ ఎవరిది చెప్పండి అంటే నాకు అనిపించింది, మరి మోషే గారికి ఒక రోజున ఐగుప్తు సుఖభోగాలు అనుభవించుట కంటే కూడా నా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం, నింద అనుభవించటం నాకు మేలు అన్నాడు. మరి నేను దేవుని బిడ్డనానికి ఎలా తెలిసింది?
ఫరో కుమార్తె ఏం చేసింది? అమ్మా వీడు నా కొడుకు, నా కొరకు వీడిని పాలిచ్చి పెంచమని చెప్పింది. ఆ పాలిచ్చేటప్పుడే పెంచేటప్పుడే చూడండి, ఒక బీజం అనేది ఎవరిలోకి వచ్చింది? మోషేలోకి వచ్చేసింది. మీరు బాగా గమనించండి, మనలో ఎవరి బీజం ఉండాలి? తండ్రి బీజం ఉండాలి, సాతానుగాడి బీజం కాదు. కానీ అందుకని మోషే గారిలో ఆ బీజం ఉంది కాబట్టే తన జీవితాన్ని త్యాగం చేసుకున్నాడు. ఏమని త్యాగం చేసుకున్నాడంటే, అప్పటికే ఆయనకు బంగారం ఉంది, రాజుభోగాన్ని అనిపిస్తున్నాడు. చూడండి, నేను నా దేవుని ప్రజలతో నేను శ్రమ అనిపిస్తాను, నా దేవుని ప్రజలతో నింద అనిపిస్తానని మొత్తం అక్కడ అంతఃపురాన్ని వదిలిపెట్టేసి ఎవరి మధ్యలోకి వచ్చేసాడు? ఇప్పుడు ఇశ్రాయేల్ మధ్యలోకి వచ్చేసి ఆయన కూడా కాళ్ళతో మట్టి తొక్కుతున్నాడు. మీరు బాగా గమనించండి, చేతులతో మట్టి పీసుకుతున్నాడు, ఇటుక తయారు చేస్తున్నాడు. ఫరో కుమార్తె వచ్చింది. వచ్చి, ఏంట్రా నువ్వు చేసే పనేంటి, మనం ఎవరు కాదు నాన్న, నిన్ను చదివించింది మట్టి తొక్కుకోవడానిక, నీ ఒంటి మీద బంగారం తీసి ఏంట్రా ఈ కర్మ నీకు ఎందుకు వచ్చిందిరా, దదా నాన్న దరా నాన్న మన ఇంటికి వెళ్ళిపోదాం అని వాళ్ళమ్మ ఎన్నోసార్లు ఎవరో ఏమండి ఫరో కుమార్తె చెప్పినా కానీ ఎల్లా ఆయన అంటాడు, అమ్మా నేను నా దేవుని ప్రేమించాను, నా దేవుని కొరకు నా జీవితాన్ని నేను త్యాగం చేసుకుంటాను అన్నాడు. బాగా గమనించండి, అతడు ప్రేమించి త్యాగం చేసుకోకపోతే, ఒరే బాబు దేవుడు లేడు ఎందుకురా బాబు, దేవుడు నమ్ముకుని ఇశ్రాయేలు ప్రజలతో అడుస్తొక్కునే బదులు ఐగుప్తు రాజు ఇంట్లో ఉండి సింహాసనం ఏలుకోవచ్చు కదా, 3 పూట్ల తినొచ్చు కదా, ఒంటి నిండా బంగారం పెట్టుకోవచ్చు కదా, ఇలా బ్రతకొచ్చు కదా అలా ఆలోచన చేసి ఉంటే కనుక మోషే ఫరోలాగా చచ్చేవాడు, మోషే నాయకుడు అయ్యేవాడు కాదు, మోషేకు దేవుడు తోడుండేవాడు కాదు, మోషేకి శ్రమలు వచ్చినప్పుడు దేవుడు తోడుండేవాడు కాదు, మోషేని దేవుడు ఘనపరిచేవాడు కాదు, మోషేకి దేవుడు ఉత్తరము ఇచ్చేవాడు కాదు, మోషేకి దీర్ఘాయు దయచేసేవాడు కాదు. ఫరోలందరూ కూడా కొంతకాలం సచ్చారు, మోషేకి దేవుడు దీర్ఘాయువునిచ్చాడు. హల్లెలూయా. మోషే వయసు ఎంతంటే 120 సంవత్సరాలు వయసు. ఆ వయసులో కంటి చూపు తగ్గలేదంట, ఎముకలో శక్తి తగ్గలేదంట, బాడీలో బలము తగ్గలేదంట, కొండ ఎక్కుతాడంట, కొండ దిగుతాడంట, అంత హుషారుగా ఉంటాడంట. ఆమేన్. అంటే ఈ ఆశీర్వాదాలన్నీ ఆయనకి ఎలా వచ్చినాయి? శ్రమల్లో ఆయనకు దేవుడు ఎలా తోడై ఉన్నాడు? కష్టాల్లో దేవుడు ఎలా తోడై ఉన్నాడు?
ఏమండి, ఈ రోజున మనకే కష్టాలు వస్తున్నాయి, మనకే శ్రమలు వస్తున్నాయి. ఒకళ్ళేమో అప్పుతో బాధపడతారు, ఒకళ్ళేమో పిల్లల మాట వినలేదని బాధపడతారు, ఒకళ్ళేమో భర్త పని చేయట్లేదని బాధపడతారు, ఒకళ్ళేమో స్థలం లేదని బాధపడతారు. ఇలాగా ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని శ్రమలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. వీటన్నిటికీ విరుగుడు మందు ఏంటంటే దేవుణ్ణి మనం ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఏం కనపడుతుందంటే త్యాగం కనపడుతుంది. ఏం కనపడుతుంది చెప్పండి? త్యాగం కనపడుతుంది. ఆ త్యాగమే ఉపవాస ప్రార్థన అవ్వచ్చు. ఆ త్యాగమే తెల్లారగట్టలేసి ప్రార్థన చేసుకుని అలవాటు చేసుకోండి. ఆ త్యాగమే ప్రతిరోజు బైబిల్ చదువుకోవటం. ఆ త్యాగమే అందరితో ప్రేమగా ఉండటం. ఆ త్యాగమే అందరితో సమాధానంగా ఉండటం. ఆ త్యాగమే అందరితో ఐక్యంగా ఉండటం. ఆమేన్. మీ అందరికీ దేవుడు తోడయ్యుండునుగాక. మీ శ్రమలో నుంచి దేవుడు విడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని ఘనపరుచునుగాక. దేవుడు నీ మనవికి ఉత్తరమిచ్చునుగాక. దేవుడు నీకు దీర్ఘాయువు దయచేయనుగాక. దేవుడు నీ జీవితంలో తృప్తికరంగా బ్రతుకున్నట్లుగా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.